నంద్యాల జిల్లా ApNggos అసోసియేషన్ జిల్లా ఎన్నికలు ఈరోజు స్థానిక ఎన్జీఓ హోం నందు నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికల కార్యక్రమానికి ఎన్నికల అధికారి ApNggos అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వై ప్రసాద్, సహాయ ఎన్నికల అధికారిగా టి శ్రీనివాసులు, ఎన్నికల పరిశీలకులుగా ApNggos అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి పి శివప్రసాద్ ఎన్నికల కార్యక్రమంలో నిర్వహించారు. ఎన్నికల కార్యక్రమంలో నిర్వహించారు. మొత్తం 17 పోస్టులకు గాను 17 నామినేషన్లు మాత్రమే, ఒక్కొక్క పోస్టుకు ఒక నామినేషన్ రావటం చేత ఎన్నికలు ఏకగ్రీవంగా అయినట్లుగా ఎన్నికల అధికారి వై ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లాలోని 8 తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి కార్యవర్గ సభ్యులు మరియు మహిళా ఉద్యోగులు ఎక్కువ సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా రాష్ట్ర సహాధ్యక్షులు శ్రీ వి దస్తగిరి రెడ్డి మరియు కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, పద్మనాభరావు తదితరులు హాజరయ్యారు.
ఆలపర్తి విద్యాసాగర్ గారు డైనమిక్ లీడర్ కాబట్టి డైనమిక్ లీడర్ సమస్యను అర్థం ఫోన్ నేను కూడా ఒకటి రెండు సందర్భాల్లో చెప్పడం జరిగింది. నేను రిటైర్ అయినా కానీ అన్నాను, నిన్ను ఖచ్చితంగా నేను దీనికి అటెండ్ అవుతానని, ఈ పని జరిగింది చూడని కూడా చెప్పడం జరిగింది. ప్రతిరోజు ఉద్యోగులకు ఉండేటివి బాధ్యత హైకమాండ్ మీద ఉంది. దాన్ని హైకమాండ్ కు దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత కూడా జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు ఉంది. కాబట్టి మీరు దయచేసి చేసుకొని ఆ డైరీలో రాసుకొని పోతే మనం అక్కడ ఏం మాట్లాడాలో ఫస్ట్ ప్రయారిటీ ఏమి, సెకండ్ ప్రయారిటీ ఏమి, థర్డ్ ప్రయారిటీ ఏమి అని ఇచ్చుకొని, గతంలో నేను అట్లే చేసిన కాబట్టి అది విషయం ప్రసాద్కు తెలుసు బాగా. కాబట్టి మీరందరూ కూడా అత్యధికంగా పైకి తీసుకుని వెళ్తామని, రాష్ట్ర స్థాయిలో కూడా నంబర్ 1 స్థానంలో మా నంద్యాల జిల్లా ఉంటుందని, వారికి ఏ రోజు కూడా మేము వెన్నంటి ఉండి మా సేవలు అవసరం అంటే సాయబోతు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక నిమిషం వేసి నిలబడండి అన్న, వేసి నిలబడండి సార్. ఫస్ట్ సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
సార్ చాలు సార్, ఓకే సార్, అందరూ ఓకే సార్.
మారవు నా సార్ పేరే అది.
మా సారే ఆయన అట్లా.
అందుకే అంత ముందు పోతుంటే పేరు మారదు, పేర్లు అవే.
సార్ సార్ కొంచెం మొబైల్.
Okay bro.
Sir చాలు సార్, రెడీ. కొంచెం మొబైల్ అడిగి అన్న, నా మొబైల్ కొంచెం. ఉన్నాడు. వెనుకో.
బాబు వెనక్కి రామ్మా. నారాయణ ఒక్క నిమిషం అట్లా పట్టుకో అన్న, ఒక్క నిమిషం ఉండండి. ఇంకా ఏంది ఇది? ఓకేనా?
ఒక్కరు ముందుకు జరుగు సార్, నువ్వు ముందుకు జరగండి సార్. హలో, తిని రమ్మట అన్నం పెట్టినా ఇంకా తిన్న తిన్నట్టుందా నువ్వు? తిందు తింటాడు ఇంకా.
ప్రారంభంలో రాష్ట్ర అధ్యక్షులు గారు విద్యాసాగర్ గారు 26 జిల్లాలలో ఇదే విధంగా నడుపుకుంటూ వస్తున్నాడు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు అయితే 2019 నుంచి 24 వరకు కూడా ఉద్యోగస్తులకు అనేక సమస్యలు, అనేక బకాయిలు ఉన్నాయి. అవి కూడా రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత 24లో రాష్ట్ర అధ్యక్షులు అయిపోయిన తర్వాత అధ్యక్షులు గారు 13 కోట్లు ఇందాక శివప్రసాద్ చెప్పినట్టు 13 కోట్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈహెచ్ఎస్ మీద అయితేనే కానీ, అదేవిధంగా మేల్స్ మన మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్ను పూర్తి స్థాయిలో అంటే రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళు చైల్డ్ కేర్ లీవ్ వాడుకునే విధంగా తెచ్చాడు. అదేవిధంగా 2004 సెప్టెంబర్ నుంచి చాలా మందికి ఓపీఎస్ కింద వచ్చారు. కానీ 2004 ముందు సెప్టెంబర్ కన్నా ముందు ఉద్యోగంలో చేరిన కొంతమంది ఉద్యోగస్తులు అంటే తర్వాత ముందే ఉద్యోగాలు వచ్చినాయి, తర్వాత వాళ్ళు ఉద్యోగాలకు అపాయింట్మెంట్ ఆర్డర్ లేటుగా వచ్చినాయి. కానీ వాళ్ళందరికీ కూడా సిబిఎస్ కింద కావాలని ఎప్పటి నుంచి ఉన్న పెండింగ్ ఫైల్ కూడా ఇప్పుడు మూవ్ చేయడం జరిగింది. త్వరలో కూడా ఆ సమస్య తీరుతారు. అదేవిధంగా 2004 ముందు ఏదైతే జగన్ ప్రభుత్వం ఉందో వాళ్ళైతే కాంట్రాక్ట్ బేసిక్లో కొంతమందిని రెగ్యులర్ చేయడం జరిగింది. దాంట్లో ఇంకా చాలా మంది పెండింగ్ ఉన్నారు. అది కూడా ఆ ఫైల్ కూడా విద్యాసాగర్ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తుంది. త్వరలో కూడా వారికి కూడా శుభవార్త వస్తుంది. ఎందుకంటే దాదాపు ఆ లిస్టులో 15,000 మంది ఉన్నారు, అయింది కూడా చాలా తక్కువ. కాబట్టి అవన్నీ కూడా సమస్యలు తీర్చుకున్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన బకాయిలు ఏదైతేనేమి ఈహెచ్ఎస్ మీద, ఎందుకంటే ఎంప్లాయీస్ హెల్త్ కేర్ మీద, ఎందుకంటే ఈ మధ్య ఆరోగ్యాలు చాలా దెబ్బతింటున్నాయి. అదేవిధంగా ఏ హాస్పిటల్కి పోయినా ఈహెచ్ఎస్ కార్డు చెల్లడం లేదు, ఆరోగ్యశ్రీ కార్డు చెల్లుతుందో కానీ ఎంప్లాయీస్ కార్డు చెల్లడం లేదు. దానికి కూడా ఉండేది 2 లక్షలు. దాన్ని ఏ విధంగా అయినా ముందుకు తీసుకెళ్లాలని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడము, అదేవిధంగా కమిటీ వేయడము. ఆ కమిటీ వేసినప్పుడు కూడా చెప్పాడు, ఒకటే చెప్పాడు, సార్ మేము డబ్బులు కడుతున్నాం, మా దాదాపు 600 కోట్ల పైన అవుతుంది ప్రతి సంవత్సరం ప్రతి నెల, కానీ మీ వాళ్ళు మాకు ఇచ్చేది 2 లక్షలు అంటున్నారు, కానీ కుదరదు మాకు. ఖచ్చితంగా కూడా మాకందరికి కూడా 10 లక్షల పైనే ఉండాలి. ఖచ్చితంగా కార్డు చూపిస్తే ఏదైతే ఇన్సూరెన్స్లు ఎట్లా పనిచేస్తున్నాయో ఆ విధంగా పనిచేసే విధంగా మీరు ఇన్సూరెన్స్ విధానంలోకి తీసుకురండి అని చెప్పడం. అదేవిధంగా జీపీఎఫ్లు కూడా లోన్స్ మేము పెట్టిన మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా మీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 500 కోట్ల వరకు మాది నెలకు వస్తుంది. మా వాళ్ళు పెట్టే 100 కోట్లే, 100 కోట్లు ఇవ్వడానికి కూడా 3-4 నెలలు పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పడం. అదేవిధంగా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఇప్పుడు మ్యాక్సిమం ఈ రోజుకి ఏపీజీఎల్ అయితేనేమి, జీపీఎఫ్ అయితే.
నేను హుస్సేన్ రెడ్డి మరియు కార్యదర్శి నర్సారెడ్డిగా ఏకగ్రీవంగా మా కార్యవర్గం అంతా కూడా ఎలక్షన్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో Prasad sir, Sivaprasad sir, Srinivasa sir, అధ్యక్షుడు జిల్లా కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మన సహాధ్యక్షుడు దస్తగిరిరెడ్డి గారు వాళ్ళ అధ్యక్షతన అందరూ ఈ రోజు నూతనంగా జిల్లా బాడీ ఏర్పరిచారు. ఈ ప్రక్రియ అనేది మన స్టేట్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో మొత్తం 26 జిల్లాలలో మొత్తం నామినేషన్ ప్రక్రియ పెట్టి ఎలక్షన్ జరపాలా అని ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో జరపడం జరిగింది. కాబట్టి మన ఉద్యోగస్తులందరూ కూడా రావాల్సినటువంటి ఏపీజీఎల్ అయితేనేమి, జీపీఎఫ్లు అయితేనేమి బకాయిలు కూడా దాదాపు 70% క్లియర్ అయిపోయినాయి. మిగతావి కూడా అతి త్వర చేస్తామని చెప్పి సీఎం గారితో చెప్పడం జరిగింది. విద్యాసాగర్ గారు, రమణ సార్ గారు ఉద్యోగస్తులు అందరూ కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ మనం సంఘటితంగా పోరాటం అనేది చేస్తే గవర్నమెంట్ కూడా మనకు ముందుకు తీసుకుపోతాయి. మనం సంఘాన్ని ఎప్పుడు కూడా సంఘం ఆధ్వర్యంలో అన్ని కూడా కాబట్టి ఉద్యోగస్తులందరూ ఏకదాటిగా మన ApNGOs సంఘం నడుస్తుంది. దీన్ని బట్టి మన అరియర్స్ కానీ రాబోయే కాలంలో పిఆర్సీ కానీ మంచి పిఆర్సీ చంద్రబాబు నాయుడు సార్ గారు మన సాగర్ చెప్పడం జరిగింది. పిఆర్సీ కానీ ఐఆర్ కానీ ప్రకటించే కార్యక్రమం తొందరగా చేస్తామని భరోసా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా ఈరోజు మమ్మల్ని ఎన్నుకునేందుకు వారందరికీ కూడా మన నంద్యాల జిల్లా తరఫున అందరి కార్యవర్గ సభ్యులకు, ఇక్కడ వచ్చినటువంటి ఉద్యోగస్తులకు, మహిళలకు అందరికీ కూడా, మీడియా మిత్రులకు కూడా అందరికీ నా శుభాభినందనలు తెలుపుతూ thank you for all.
ఈరోజు యునానిమస్ కింద 17 పోస్టుల కన్నా ఎలక్షన్ జరిపారు. స్టేట్ అసోసియేట్ ప్రెసిడెంట్ మా దస్తగిరెడ్డి సారు, తర్వాత మా స్టేట్ ప్రెసిడెంట్ సాగర్ సారు, అలాగే సెక్రటరీ రమణ సారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఎలక్షన్ ఈరోజు జరిగినాయి. అలాగే తాలూకా నుంచి అన్ని తాలూకా, ఏం తాలూకా నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. వాళ్ళ కార్యవర్గ సభ్యులందరికీ ఏదైనా ఎంప్లాయీ సమస్యలు ఉంటే మా జిల్లా దృష్టికి వస్తే తప్పకుండా వాళ్ళ సమస్యలు తీరుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం sir. Thank you sir.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.